హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. మా ఇంట్లో మా గార్డెన్లో ఉన్న కొన్ని చెట్లు మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో పెడుతున్నాను. ఇది చూసారా, గన్నేరు చెట్టు మొదట్లో అది ఇంకొక, అది కూడా గన్నేరు అని అంటారు కావచ్చు అని, అదో కొమ్మ ఊరికి అలా తెచ్చిపెట్టా, అది కూడా వస్తుంది. కాకపోతే రెండు ఒకే చోట ఉన్నాయి, చిన్న కుండి కదా, మారవాలి. తర్వాత ఈ మల్లె చెట్టు, శంకుపూల చెట్టు ఇలా కట్టే కదండి, చక్కగా చిగుర్లు వచ్చిందండి. మల్లె చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. మల్లె అంటే విరజాజో ఏదో అంటారు చూడండి, అది సన్న మల్లె లాగా ఉంటుంది. చక్కగా చిగుర్లు వచ్చి చాలా బాగా వచ్చింది. మన శంకుపూల చెట్టు కూడా అండి, చక్కగా రోజుకు 5-6 పూలు అయితే వస్తున్నాయండి. చెట్టు కూడా కొంచెం కట్టినప్పటికి ఇప్పటికీ కొంచెం పై వరకు వచ్చేసింది లేండి. శంకుపూల చెట్టు చాలా ఈజీగానే వస్తుందండి. అంటే ఒక్కసారి రావాలి విత్తనం మన ఇంట్లో అంటే ఇక ఎప్పటికి వస్తూనే ఉంటాయండి. ఆ గింజలు పడి 1 by 1 మొలకలు అలా వస్తూనే ఉంటాయి. తర్వాత అంటే మా గార్డెన్లో చెట్లు దాదాపు అందరికీ సుపరిచితమే, కాకపోతే కొన్ని చూపిద్దామండి. ఇది మల్లె చెట్టు పెట్టే కదండి, అప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంట్లో తెచ్చి అది కూడా చిగుర్లు వస్తుంది. కాకపోతే కొన్ని చెట్లు అప్డేట్ ఇద్దామని అలా పెడుతున్నానండి. అవి ఆ రోజు పెట్టే కదండి, వీటిలలో స్మైలీస్ బొమ్మలు వేసి చెట్లు పెట్టే కదా, అవి కూడా చక్కగా వచ్చాయండి. ఏం లేదండి, చెట్లని చిన్నపిల్లల్లాగా అలా మధ్య మధ్యలో తాకుతూ పలకరిస్తే అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయటండి. నిజమండి, మనం మనసున్న మనుషులమే కాదండి, మూగజీవాలు వాటికి కూడా మనసు ఉంటుందండి, మనం పలకరించాలటండి. ఆల్ స్పైసీ మొక్క అండి, మనందరికీ పరిచయమే కదా, నిన్నటో మొన్నటో వీడియోలో పెట్టే కదా. తర్వాత మన ఇంట్లో ఉండాల్సిన మొక్కలు అని చెప్పా కదండి, వీలైన వాళ్ళు తెచ్చి పెట్టుకోండి. అంటే మనం ఎన్నో క్రోటన్స్ అవి పెడుతున్నాం కదా, వాటితో పాటు ఇవి ఒక 2-3 అలా ఇంపార్టెంట్ యాడ్ చేసుకుంటే చాలా బెటర్ అండి. స్పైడర్ ప్లాంట్ చూసారా, చాలా గుబురుగా హెల్దీగా చక్కగా వచ్చిందండి. అంటే చాలా ఉన్నాయి స్పైడర్ ప్లాంట్, ఒక కుండీలో అంత చక్కగా వచ్చిందని చూపిస్తున్నాను. ఇది చూసారా, కళాఖండం నేను చేసింది. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూసారా, చక్కగా వచ్చిందండి. మామయ్య వాళ్ళ ఇంట్లోనో ఎక్కడో తెచ్చిపెట్టే కదా, చూసారా. ఇదేమో ఖర్జూరపు గింజతోటి పెట్టిన చెట్టు అండి. అది బంతి మొక్క ఒక్కటే ఒకటి వచ్చింది, దానికి కూడా చక్కగా మొగ్గలు అయితే వచ్చాయండి. చూడాలి ఇంకా. చామంతి మట్టుకు మాస్నికి అక్కడ పడుకొని తొక్కి చెట్టు అంతా బొడగొట్టిందండి. ఆ ఒక్క కొమ్మ మిగిల్చింది, అది కూడా తీసేసి వేరే కుండీలోకి మారుద్దాం అనుకుంటున్నానండి. ఇవి మనం మొన్న వీడియోలో చూసినాయి కదండి, బాటిల్స్కు అలా వేసి పెట్టాను. తర్వాత టమాటా చెట్టు, టమాటా చెట్లు కూడా రెండు మూడే ఉన్నాయండి, అక్కడొకటి అక్కడొకటి అట్లా. వాటిని సరే ఆ రెండు మూడు మనకు హెల్దీగా ఉన్నా సరిపోతుంది. ఈ చెట్టు చూసారా, వెనుకకేమో బ్లాక్ ఉంటుంది ఆకు, పైనకు గ్రీన్ ఉంటుంది. అది ఏం లేదండి, ఊరికి ఇట్లా కొమ్మ తీసి పెడితేనే వచ్చేస్తుంది. ఇవేమో బెండ చెట్లు అండి, ఇప్పుడు ఇందాక నేను చూపించినాయి రెండే రెండు మొలకలు ఉన్నాయి. ఇది చూసారా స్నేక్ ప్లాంట్, నాకు అట్లా ఎల్లో షేడ్ ఉన్నది కావాలని ఎక్కడ చూసినా దొరకలే, ఇక తప్పదని కొనుక్కొచ్చుకున్నానండి. ఇదొక రకము. ఇదేమో కొంచెం డార్క్ ఉంటుంది, ఇగో ఇప్పుడు చూపించేదేమో కొంచెం లైట్ ఉంటుందండి. కనకాంబరం మొక్కలు చూసారా చక్కగా వస్తున్నాయండి, సరిపోతాయండి. 4 కనకాంబరం మొక్కలు ఉన్నా కూడా మనకు సరిపోతుంది. ఇప్పుడు చూపించాను కదా, అక్కడ టమాటా మొక్కలు పెట్టాను, స్నిక్కి పోయి తొక్కుతుంది అనేసి అలా అంత దానికి జాగ్రత్త చేస్తున్నా, ఏవో ఇంట్లో దొరికినన్ని పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ చెట్టు చూసారా, కర్రపెండలం అని పెట్టాను కదా అప్పుడు, అది ఇక్కడ కుండీలో ఉండే కదా టబ్బులో, ఆ టబ్బు తీసుకెళ్ళి ఉసిరి చెట్టు మొదట్లో పెడితేనండి అది ఉసిరి చెట్టు చివరి వరకు వెళ్ళిపోయిందండి ఆ తీగ. మరి ఆ కర్రపెండలం ఎప్పటికి వస్తుందో చూడాలి. ఉసిరికాయలు చూసారండి మళ్ళీ మొదలైపోయినాయి. దాదాపు ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా మా చెట్టుకు ఉసిరికాయలు 4 10 దొరుకుతూనే ఉన్నాయి. మళ్ళీ మధ్యలో ఒక 4 నెలలే బ్రేక్ అండి, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి కాయలు చూసారా. అంటే దాదాపు ఉసిరి చెట్టుకు మనకు ఒక 8 నెలలు, 7-8 నెలలు అయితే చెట్టుకు ఎప్పటికీ కాయలు అయితే ఉంటాయండి, చిన్నదో పెద్దదో. తర్వాత గులాబీ చెట్టుకు చక్కగా గులాబీ పూలు వస్తున్నాయండి. దాన్ని ఎంత ట్రిమ్మింగ్ చేస్తున్నా అంత చక్కగా మొగ్గలు వచ్చేసి చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు వస్తున్నాయి. ఇవి కూడా స్మైలీస్లలో అలా చెట్లు పెట్టే కదా, అన్నీ కూడా చక్కగా నాటుకున్నాయి. ఇంకా ఒక్క చెట్టే ఒక కొమ్మ అదొక్కటే ఎండిపోయింది, మిగతా అన్నీ బాగానే ఉన్నాయండి. అయితే మనం ఎండిపోతే మళ్ళీ మార్చేసి వేరే కొమ్మ పెట్టుకోవచ్చు, కానీ ఉన్న వాటినే ముందు కాపాడాలని కదా మన కాన్సెప్ట్. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. Bye bye bye.